Vijayawada అమ్మ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ దుర్గా శ్రీలక్ష్మి, పవన్ కుమార్, శ్రీదేవితో సహా 30 మంది బీజేపీలో చేరారు. AP BJP chief Daggubati Purandeswari party రాష్ట్ర కార్యాలయంలో వీరికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ బాజీ, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
తెలుసు, ఇందాక పవన్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు చెప్పారు, ఈ రోజు రాజకీయ క్షేత్రంలో మచ్చలేనటువంటి నాయకత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి వారు ఇందాక తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు ఇంచుమించుగా, రేపు జూన్కి 11 అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా వారి మీద కావచ్చు లేదా వారి సహచర మంత్రి బృందం మీద కావచ్చు, ఎవరు కూడా వేలెత్తి చూపలేనటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో ఉంది. డాక్టర్ శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా పవన్ గారు, శ్రీదేవి గారు, మరి వారి సహచర బృందం అంతా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి సందర్భంలో వారందరికీ కూడా, వారందరినీ నేను సాదరంగా కేవలం కార్యకర్తలుగా ఉండిపోవటం కాదు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి మీ ద్వారా వారందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇందాక పవన్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు చెప్పారు, ఈ రోజు రాజకీయ క్షేత్రంలో మచ్చలేనటువంటి నాయకత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి వారు ఇందాక తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు ఇంచుమించుగా, రేపు జూన్కి 11 అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా వారి మీద కావచ్చు లేదా వారి సహచర మంత్రి బృందం మీద కావచ్చు, ఎవరు కూడా.